2024 సంవత్సరం ఒక వార్షిక నేర రిపోర్ట్ని మనం పరిశీలిస్తున్నాం. ఓవరాల్గా చూస్తే 2024లో మనకు మర్డర్స్, కిడ్నాప్స్, రేప్, హర్ట్, దొంగతనాలు, వీటిల్లో చీటింగ్ కేసుల్లో కానివ్వండి, క్రైమ్ రేటు బాగా తగ్గడం జరిగింది. దాదాపు ఫిగర్స్ అన్నీ కూడా ఎంతెంత తగ్గింది అనేది కూడా ఇవ్వడం జరిగింది. అలాగే next rape cases, women harassment cases, POCSO cases, అలాగే ఈ ఓవరాల్గా 22% మనకు ఇయర్ తగ్గడం జరిగింది. అలాగే అవేర్నెస్ ప్రోగ్రామ్ దీంట్లో మనం ఎన్నో అవేర్నెస్ యాక్టివిటీస్ని తీసుకొని రావడం జరిగింది. ఈ జిల్లాలో మొట్టమొదటిగా ఈ జిల్లా పోలీసు 2024 ఎలక్షన్ జనరల్ ఎలక్షన్స్ని చాలా సమర్థవంతంగా నిర్వహించడం జరిగింది. జిల్లా పోలీస్ యంత్రాంగం అంతా కూడా వారందరూ కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా 2024 మేలో జరిగినటువంటి ఎలక్షన్స్ని చక్కగా నిర్వహించడం జరిగింది. అలాగే ఈ జిల్లా పోలీస్ యంత్రాంగం కొన్ని కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అందులో ముఖ్యంగా రోడ్డు సేఫ్టీ ఒకటి ఉంది. రోడ్డు సేఫ్టీలో ఎక్కడ యాక్సిడెంట్ నివారణ కోసం మనం ఎన్నో కార్యక్రమాలు తీసుకొని రావడం జరిగింది. అదే ప్రభుత్వం కూడా ఇచ్చినటువంటి యొక్క సలహాలు, అలాగే ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్, వాళ్ళు ఇచ్చిన ప్రోత్సాహంతో హైవే మీద కొత్తగా వెహికల్స్ రావడం జరిగింది. హైవే పెట్రోలింగ్ వెహికల్స్, అలా సిబ్బందిని పెంచడం జరిగింది. అలాగే సీసీ కెమెరాలు అన్ని ప్లేసెస్లో మనం ఏర్పాటు చేసుకుంటున్నాం. అలాగే దొంగతనాలు జరిగినా, రోడ్ యాక్సిడెంట్లు జరిగినా, అలాగే ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరిగినా కూడా మనం ఈజీగా డిటెక్ట్ చేయడానికి ప్రతి ఏరియాలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. అలాగే పబ్లిక్ని పార్టిసిపేట్ చేస్తూ, ప్రభుత్వమే కాకుండా పబ్లిక్ని ఇన్వాల్వ్ చేస్తూ పబ్లిక్ పార్టిసిపేషన్లో దాదాపు 5000 కెమెరాలు మనం ఒక టార్గెట్గా పెట్టుకొని ఈ యొక్క ఫిబ్రవరి నాటికి మనం వేరే వేరే ప్లేసెస్లో జిల్లా మొత్తం పెట్టాలని నిర్ణయించుకున్నాం. అందులో భాగంగా లాస్ట్ ఈ మంత్లో డిసెంబర్ నెలలో 1000 కెమెరాలని పబ్లిక్ని మోటివేట్ చేసి వాళ్ళని భాగస్వాములు చేసి జిల్లాలో 1000 కెమెరాలని ఈ మంత్లో మనం పెట్టడం జరిగింది. అలాగే ఇది రోడ్ యాక్సిడెంట్లు కానివ్వండి, దొంగతనాలు కానివ్వండి, క్రైమ్, అలాగే మహిళా సెక్యూరిటీ, వాళ్ళ భద్రత గురించి మనకు ఇవి చాలా ఉపయోగపడతాయి. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా 2 మంత్స్లో 4000 కెమెరాలు మనం పబ్లిక్ ద్వారా పార్టిసిపేట్ చేయించి అన్నీ కూడా ఫిక్స్ చేయడం జరుగుతుంది. అలాగే ఒంగోలు టౌన్లో, అలాగే కనిగిరి, Darsi, Markapur, గిద్దలూరులో కూడా ట్రాఫిక్ కంటింజెంట్ ఇవ్వడం జరిగింది. ప్రతి దగ్గర ఒక సబ్ ఇన్స్పెక్టర్ని అలాగే ఒక టీంనిచ్చి ట్రాఫిక్ అంతా కంట్రోల్ చేయడం జరిగింది. అలాగే ఒంగోలు టౌన్లో ఓన్లీ 25 కానిస్టేబుల్స్, అలాగే ఒక ఎస్ఐ, ఒక సిఐ ఉన్నటువంటి ప్లేస్లో దాదాపు 8 మంది ఎస్ఐల్ని, దాదాపు 60 మంది సిబ్బందిని ఎక్స్ట్రాగా మనం కేటాయించడం జరిగింది. ఒంగోలు ట్రాఫిక్ను కూడా ఒక స్ట్రీమ్లైన్ చేయడం జరిగింది. అలాగే పబ్లిక్కి చాలా ఇబ్బందికరంగా ఉన్నటువంటి సైలెన్సర్లు బాగా ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంటే దాదాపు 1500 సైలెన్సర్ను కూడా మనము ఈ యొక్క ట్రాఫిక్ దీంట్లో అన్నీ క్లీన్ చేయించి వాటిని అన్నీ కూడా డిస్ట్రాయ్ చేయడం జరిగింది. అలాగే శాంతి భద్రతల నిర్వహణలో ముఖ్యంగా మనకు డ్రోన్స్ చాలా ఉపయోగపడతాయి. ఎక్కడైనా సరే శాంతి భద్రతల్లో దానికోసం పబ్లిక్ పార్టిసిపేషన్లో మనం ఆహ్వానిస్తే దాదాపు ఇప్పటికి దాదాపు 8-9 డ్రోన్స్ మనకు దర్శి, మార్కాపూరు, ఈరోజు ఒక 4 డ్రోన్లు కూడా ప్రతి పోలీస్ స్టేషన్కి అక్కడ ప్రజలు డొనేట్ చేయడం జరిగింది. సో మిగతా పోలీస్ స్టేషన్లో కూడా జనవరి లోపల ప్రతి పోలీస్ స్టేషన్కి ఒక డ్రోన్ తీసుకోవాలి. దాని ద్వారా లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ కానివ్వండి, అలాగే వేరు వేరు పోలీసు డ్యూటీలు ఉపయోగపడే విధంగా దాన్ని ట్రాఫిక్ ఇలాంటి వాటికి ఉపయోగపడే విధంగా మేము సమకూర్చుకోవాలనుకుంటున్నాం. అలాగే యాంటీ డ్రగ్స్ మనం ఒక పెద్ద ఒక కార్యక్రమం చేపట్టడం జరిగింది. రోడ్డు హెల్మెట్ ఇష్యూస్ మీద మనకు సంవత్సరంలో దాదాపు 250 నుంచి 260 మంది ప్రాణాలు కోల్పోతున్నారు ప్రకాశం జిల్లాలో. రోడ్లలో వాళ్ళకి హెల్మెట్లు లేకుండా చాలామంది ప్రాణాలు పోతున్నాయి. అందుకని హెల్మెట్ మీద అవగాహన కార్యక్రమం కోసం దాదాపు 250 ప్రోగ్రామ్స్ మనం చేపట్టడం జరిగింది. అవేర్నెస్లో బైక్ ర్యాలీసు, ప్రతి స్కూల్కి వెళ్ళటం, పిల్లలకి తల్లిదండ్రులకి, అలాగే రోడ్ షోలు చేయటం, అలాగే సోషల్ మీడియాలో ఎన్నో కార్యక్రమాలు ప్రజలకు అందించడం జరిగింది. మీరు ఇవన్నీ కూడా చూస్తే మీకు అర్థమవుతుంది ఇవన్నీ కూడా. సో ర్యాలీస్ ద్వారా అవగాహన కార్యక్రమాలు, అలాగే ఈ కార్యక్రమాలు చేయడం వల్ల రోడ్ సేఫ్టీ వల్ల, ఈ హెల్మెట్ ప్రోగ్రాం వల్ల మనకు యాక్సిడెంట్లు కానివ్వండి, డెత్లు కూడా చాలా వరకు తగ్గాయి. అలాగే సైబర్ క్రైమ్ అవేర్నెస్ ప్రజెంట్ బాగా ఉన్నటువంటి క్రైమ్లో సైబర్ క్రైమ్ అనేది దాదాపు ఒక గంటలో 1,50,000 రూపాయలు మనకు ఆ ఇండియా నుంచి 1,50,00,000 రూపాయలు డైలీ వెళ్ళిపోతుంది. ఇలాంటి సందర్భంలో మనం సైబర్ క్రైమ్ని అరికట్టాలని చెప్పి ఒక మాస్ మూమెంట్ని తీసుకొని రావడం జరిగింది. ఇందులో భాగంగా ప్రతి పోలీస్ స్టేషన్ నుంచి అలాగే మహిళా పోలీసుల సహకారం తీసుకొని ప్రతి ఇంటికి వెళ్ళి ఈ యొక్క మహిళా పోలీసులు మన రెగ్యులర్ పోలీసు కలిసి ఈ యొక్క సైబర్ క్రైము, అలాగే సైబర్ అరెస్టులు, ఆన్లైన్ అరెస్టులు, వాట్సాప్లో బెదిరించడం, ఇలాంటివన్నిటి కూడా మనం అవగాహన కార్యక్రమాలు చేయడం వల్ల లాస్ట్ 25 రోజుల నుంచి ఈ యొక్క ప్రకాశం జిల్లాలో ఒక్క కేసు కూడా లేకుండా మనం సైబర్ క్రైమ్ అనేది మోసపోకుండా ప్రజల్ని కాపాడుకోగలిగాం. అలాగే స్పెషల్ డ్రైవ్ మిస్సింగ్ కేసెస్ మీరు ఏదో చూశారు, దాదాపు 480 కేసులు మిస్సింగ్ కేసెస్ ఉంటే 378 మిస్సింగ్ పర్సన్స్ని, ముఖ్యంగా దాంట్లో చిన్నపిల్లలు, స్త్రీలు, బాలికలు వీళ్ళందరినీ మనం ట్రేస్ చేయడం జరిగింది. తిరిగి వాళ్ళ ఫ్యామిలీస్ దగ్గరికి పంపించడం జరిగింది. డిఫరెంట్ రీజన్స్తో వాళ్ళు ఆ ఫ్యామిలీస్ నుంచి విడిపోవడం, అలాగే తల్లిదండ్రులు కొట్టారని, లేదంటే భార్యాభర్తలు గొడవల వల్ల వెళ్ళిపోవడం, ఇలాంటి వేరే వేరే ఇష్యూస్ వల్ల వాళ్ళు బాల్య వివాహాలు చేస్తుంటే పిల్లలు, ఆడపిల్లలు భయపడి వెళ్ళిపోవడం, చదువుకోవాలన్నట్టు అనిపించి వాళ్ళు ఇంట్లో ఉండి పెళ్లి చేస్తారన్న భయంతో కొంతమంది వెళ్ళిపోవడం, ఇలాంటి కార్యక్రమాల్లో మనం వీళ్ళందరినీ కూడా స్పెషల్ టీంలు వేసాం. 4 ఒక సబ్ ఇన్స్పెక్టర్ లెవెల్లో ఒక టీం వేసి అతనికి ఒక 5 మంది కానిస్టేబుల్ నుంచి కేసెస్ ఐడెంటిఫై చేయించి మనము దాదాపు 380 మందిని ట్రేస్ చేయడం జరిగింది. ఈరోజు 42 మంది రావడం కూడా జరిగింది హెడ్ క్వార్టర్స్కి. ఆ ఫ్యామిలీని రీయూనైట్ చేయడం కూడా జరిగింది. ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు మనం తీసుకెళ్తున్నాం. అలాగే మనకు నెక్స్ట్ గాంజా కేసెస్ మీద మనం పోలీస్ యంత్రాంగం అలాగే లోకల్ ఆర్గనైజేషన్స్ కలిసి మనం ఎన్నో మీటింగ్స్ పెట్టాం, అవేర్నెస్ కార్యక్రమాలు తీసుకొస్తున్నాం. స్కూల్ స్కూల్కి వెళ్ళి దాని యొక్క అనర్థాలు ఏంటివి, గాంజా వాడటం వల్ల యువత ఏ విధంగా నిర్వీర్యమైపోతుంది, ఈ దానివల్ల చెడ్డ ఫలితాలు ఏంటివి అనేసి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తే అది కూడా తగ్గుముఖం పడుతుంది. దాదాపు 28 కేసులు ఈ గాంజాలో ఇన్వాల్వ్ అయినటువంటి వాళ్ళ 28 కేసులు ఈ సంవత్సరం మనం పెట్టడం జరిగింది. దాదాపు మనం ఈ జిల్లాలో గాంజా నిర్మూలన కార్యక్రమం చేపట్టాం. అలాగే ఇంకా రాబోయే రోజుల్లో గాంజా కూడా ఎక్కడున్నా కూడా మనం 28 కేసులు 123 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. 260 కిలోల గాంజాని కూడా మనం సీజ్ చేయడం జరిగింది. సో అటువంటి ఆనవాళ్ళు ఇంకా రాకుండా ఈ జిల్లాలో మనం గాంజాని పూర్తి స్థాయిలో నిషేధించే విధంగా మనం ముందుకు వెళ్తున్నాం. నెక్స్ట్ 8 కేసెస్లో 8 కేసులు లైఫ్ కన్విక్షన్ వచ్చింది. డిఫరెంట్ కేసుల్లో మార్కాపూర్ ఏరియాలో సంతనూతలపాడులో ఒక లైఫ్ ఇంప్రిజన్మెంట్ వచ్చింది. అలాగే కొమరోల్లో ఒక చిన్న బాలుని రేప్ చేసి చంపేసినటువంటి పర్సన్కి లైఫ్ ఇంప్రిజన్మెంట్ వచ్చింది. ఇలాగా భార్యను చంపేసినటువంటి కేసులో వచ్చింది. ఇలా 8 కేసుల్లో మనకు లైఫ్ ఇంప్రిజన్మెంట్, జీవిత ఖైదు వచ్చినటువంటి కేసులు 8 ఉన్నాయి మనకు. అలాగే ఎస్సీ ఎస్టీ కేసెస్లో మనం ఎస్సీ ఎస్టీ కేసెస్లో అవేర్నెస్ క్రియేట్ చేయడం వల్ల ఈ సంవత్సరం దాదాపు 36% కేసెస్ బాగా తగ్గుముఖం పట్టాయి. లాస్ట్ ఇయర్ మనకు 212 కేసులు అయితే ఈ సంవత్సరం 134 కేసులు అయ్యాయి ఇప్పటి వరకు. సో దీంట్లో కూడా చాలా తగ్గుదల ఉంది. ప్రజల్లో అవేర్నెస్ రావటం, అలాగే అవగాహన కార్యక్రమాలు కల్పించడం జరుగుతుంది. అలాగే దొంగతనాల్లో వైర్ థెఫ్ట్ దర్శి, ముండ్లమూరు, అలాగే కనిగిరి ఏరియాల్లో మోటార్లు, ట్రాన్స్ఫార్మర్లు దాదాపు 250 ట్రాన్స్ఫార్మర్లు పగలగొట్టి వాళ్ళు ఈ వైర్ తీసుకెళ్లి కాపర్ వైరు రైతులకు చాలా ఇబ్బంది కలిగించడం జరిగింది. దాంట్లో దాదాపు 56 మంది మనము కేసు 56 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. గ్యాంగులన్నీ కూడా వాళ్ళందరూ కూడా ఇప్పుడు ప్రజెంట్ జైల్లో ఉన్నారు. ఆల్మోస్ట్ ఈ ట్రాన్స్ఫార్మర్ అఫెన్సెస్ అన్నీ కూడా తగ్గడం జరిగింది.
మోటార్ సైకిల్స్ కూడా దాదాపు 250 మోటార్ సైకిళ్ళు మనం రికవరీ చేయడం జరిగింది. దాదాపు 300-400 మోటార్ సైకిళ్ళు మిస్ అయ్యాయి, దొంగతనం జరిగాయి. దాంట్లో 200 చిల్లర మనము వాళ్ళని పట్టుకొని ఆ ఓనర్స్కి ఇవ్వడం జరిగింది. అలాగే మెయిన్ మెయిన్ అఫెన్సెస్ జరిగాయి ఈ ఊర్లో. ఒంగోలు టౌన్లో దాదాపు గ్రేవ్ కేసెస్, దాదాపు 25 తులాల కేసులు, బంగారం పోయిన కేసులు, అలాగే డబ్బులు ఒక 20 ల్యాక్స్ దొంగతనం జరిగినటువంటి కేసులు, ఇలాంటి కేసులన్నీ కూడా మనము ట్రాక్ చేయడం జరిగింది. అలాగే 32 టూ వీలర్స్ కూడా ఒంగోలు టౌన్లో మనం రికవరీ చేసి అన్నీ కూడా ఇవన్నీ హై ఎండ్ బైక్స్, ఒక్కొక్క బైక్ 2 లక్షలు 3 లక్షలు విలువ ఉన్నటువంటి బైక్లు ఇవన్నీ కూడా. అలాగే నిన్న మొన్న చూస్తే కనిగిరిలో జరిగినటువంటి దొంగతనం 25 తులాల బంగారాన్ని కూడా మనం లాస్ట్ ఇయర్ జరిగింది, దాన్ని రికవర్ చేసి ఆ ఫ్యామిలీకి ఇవ్వడం జరిగింది. అలాగే టెంపుల్స్లో కూడా మంచి దొంగతనాలు చేస్తున్నటువంటి గ్యాంగులు మనం అరెస్ట్ చేసి రీసెంట్గా దాదాపు ఒక 20 కిలోస్ సిల్వరు, గోల్డ్ ఇవన్నీ కూడా రికవరీ చేయడం జరిగింది. ఈ విధంగా ప్రకాశం జిల్లా పోలీసులు ప్రతి యాంగిల్లో ప్రజా సంక్షేమం కోసం, ప్రజా శ్రేయస్సు కోసం, అలాగే శాంతి భద్రతల దృష్ట్యా అన్ని ప్రికాషన్ తీసుకొని వాళ్ళ యొక్క భద్రతతో ముందుకు వెళ్తున్నాం. అలాగే మీరందరూ కూడా నేను రిక్వెస్ట్ చేసేది, రాబోయే రోజుల్లో సైబర్ క్రైమ్ మీద మాకు మీరందరూ సహకరించాలి. అలాగే స్త్రీల మీద, అలాగే చిల్డ్రన్స్ మీద, స్త్రీల మీద, అలాగే అమ్మాయిల మీద జరుగుతున్నటువంటి అకృత్యాలను కూడా మనం అరికట్టడంలో సోషల్ మీడియా, మెయిన్ మీడియా కూడా మనకు సహకరించాలి. అలాగే హెల్మెట్ ధరించాలి ఆ రోడ్ సేఫ్టీ మీద. అలాగే గాంజాని అరికట్టడంలో ప్రభుత్వం చూపిస్తున్నటువంటి శ్రద్ధ, అలాగే ఇస్తున్నటువంటి సహకారంతో పూర్తి స్థాయిలో మన జిల్లాలో గాంజా పూర్తి స్థాయిలో ఎక్కడా కూడా దాని అవశేషాలు కూడా ఉండకుండా చేయాలనే ఉద్దేశంతో మనం పనిచేస్తున్నాం. ఇప్పటికే ఆల్మోస్ట్ దాన్ని పూర్తి స్థాయిలో దాన్ని నిర్మూలించే స్టేజ్ తీసుకొచ్చాం. ఇంకా రాబోయే రోజుల్లో ఒక 1 మంత్ లోపల దాన్ని పూర్తి స్థాయిలో మనము నిర్మూలిస్తామనేసి ఆశాభావంతో మీ అందరి సహకారం కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. దాదాపు 2023లో 1046 కేసెస్ రిపోర్ట్ అయ్యాయి. రేప్ కేసెస్ కానివ్వండి, ఉమెన్ హరాస్మెంట్ కేసెస్ కానివ్వండి, crime against children cases, POCSO cases కానివ్వండి, ఇవన్నీ కలిసి 1046 అయ్యాయి లాస్ట్ ఇయర్. బట్ 2024లో 807కి 807 కేసెస్ రిపోర్ట్ అయ్యాయి. దాదాపు 22.84% కేసెస్ రిడక్షన్ ఉంది, తగ్గింపు ఉంది. అంటే తగ్గుదల ఉమెన్ మీద జరుగుతున్నటువంటి ఈ యొక్క అత్యాచారాల్లో కానివ్వండి, హరాస్మెంట్ కేసుల్లో 22% రిడక్షన్ ఉంది.
ఇంకా ఏమన్నా మీ సైడ్ నుంచి క్వశ్చన్స్ ఉంటుంది. మనం గైడ్ లైన్స్ అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. రోజు 600 మంది హాల్ టికెట్లు ఎవరెవరు అనేది వాళ్ళకి డేట్లు ఇచ్చారు, ఆల్రెడీ డౌన్లోడ్ చేసుకున్నారు. దానికి కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ అన్నీ కూడా హాల్ టికెట్లు ఇవ్వడం జరిగింది. ఆ రోజు మార్నింగ్ మా దగ్గరకు వస్తే 10 గంటల వరకు అలౌ చేస్తాం. ఆ డేట్లు ఇచ్చారు ఆల్రెడీ హాల్ టికెట్లలో వాళ్ళు ఏ రోజు మా దగ్గరకు రావాలి అన్నది వాళ్ళ హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకున్న హాల్ టికెట్లోనే ఉంది. సో మనం పకడ్బందీగా ఎవరైనా సరే దీంట్లో మీకు ఉద్యోగం ఇప్పిస్తానని చెప్పి కానీ, మీరు పొట్టిగా ఉన్నా పొడుగ్గా ఉన్నా మీకు పాస్ చేయిస్తామని చెప్పి కానీ, పరిగెత్తలేకపోయినా మీకు పరిగెత్తించేటట్టుగా చేసి మీకు పాస్ చేయిస్తామని ఎవరు చెప్పినా నమ్మకండి. ఇదంతా చీటర్ చేసే పని, మీరు ఆ ఉచ్చులో తగులుకోకండి. ఇదంతా కెమెరాలు మొత్తం కనుసన్నల్లో జరుగుతుంటుంది. ఎటువంటి చిన్న ఫ్రాడ్ జరిగేదానికి కూడా అవకాశం లేకుండా మేము ఇది కండక్ట్ చేస్తాం. ఎవరు కూడా దళారీల మాటలు నమ్మి మోసపోయి డబ్బులు ఇచ్చి ఎవరు ఉద్యోగాలు ఇప్పిస్తారన్న మాటలు మాత్రం నమ్మకండి. అదంతా అబద్ధం, అదంతా నేరం కూడా.
మీడియాకి ఎలా ఉందా సార్? మీడియాకి ఎలా ఉందా సార్? మీడియాకి ఎలా?
స్టూడెంట్స్ అనేది కొంత హైదరాబాద్ కల్చర్ అనేది తెస్తున్నారు సార్. ఈవినింగ్ నైట్ టైంలో 6 to 9 10 o'clock 10 o'clock సమయంలో హైదరాబాద్ కల్చర్ అంటే అవుట్స్కట్స్లో ఒక బైక్ పైన గర్ల్స్ ఎక్కించుకొని కొంత వల్గర్గా కొంత వ్యవహరించుకోవడం, అంటే వాళ్ళ మధ్య ఉన్నటువంటి కెమిస్ట్రీ అటువంటి వ్యవహారాలు. సో దీనిపైన పెట్రోలింగ్ ఏదైనా కొద్దిగా అక్కడ బాగుంది సార్.
యా చేస్తున్నా. ఇప్పుడు కంటిన్యూస్గా ఈ మీరు లాస్ట్ 6 మంత్స్లో డెవలప్మెంట్ చూశారు. రోడ్ సేఫ్టీలో కానివ్వండి, అలాగే గాంజా కేసులు మనం బుక్ చేయటం కానివ్వండి, ఈవ్ టీజింగ్ అరికట్టడంలో, దొంగతనాలు అరికట్టడంలో మా దృష్టికి వచ్చిన ప్రతి దగ్గర మేము మా ప్రయత్నం చేస్తున్నాం. అలాగే మా దృష్టికి వచ్చిన ప్రతి ప్లేస్లో కూడా అబ్జర్వేషన్ పెడుతున్నాం పూర్తి స్థాయిలో. అది మీరు ఇప్పుడు మా దృష్టికి తీసుకొచ్చారు కాబట్టి నెక్స్ట్ టైం ఖచ్చితంగా అది ఈ రోజు నుంచే స్టార్ట్ చేస్తాం. అలాంటి బ్యాడ్ థింగ్స్ ఏమైనా ఉంటాయి, రేసెస్ అవన్నీ కూడా ఆగిపోయాయి ఒంగోలులో. టూ వీలర్స్, సైలెన్సర్స్, పెద్ద పెద్ద సౌండ్లు వచ్చే సైలెన్సర్లు అన్నీ పీకి తొక్కిస్తున్నాం. మీరే చూసారు ఇట్లన్నీ, సో మీరే కవర్ చేశారు అంతా కూడా. సో మా దృష్టికి వచ్చిన ప్రతిదీ స్పా సెంటర్స్ అన్నీ క్లోజ్ చేయి, అది ఇల్లీగల్ యాక్టివిటీ జరగకుండా ఎటువంటి యాక్షన్ తీసుకోవడం జరిగింది. ట్రాఫిక్ అంతా సిస్టమేటిక్గా తీసుకొని రావడం జరిగింది. వన్ బై వన్ మేము we are taking up issues one by one. ఇంకా మా దృష్టికి తీసుకొస్తే మనం ప్రకాశం జిల్లా కోసం అందరం కలిసి పనిచేద్దాం.
రేపు 30వ తేదీ రిక్రూట్మెంట్స్ జరుగుతున్నాయి సార్.
రిక్రూట్మెంట్ 30వ తేదీ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇస్తాం, మీకు డేటా అంతా ఉంటుంది. మర్డర్స్ ఎన్ని తగ్గాయి, ఎన్ని రోడ్ యాక్సిడెంట్లు తగ్గాయి అనేది డేటా ఉంటుంది. ఇది ఇంక ఎన్ని చదివితే ఒక 2 అవర్స్ పడుతుంది. మీకు ఇంపార్టెంట్ అన్ని దీంట్లో ఉంది. దీంట్లో ఓకే. సీసీ కెమెరాలు అంటే టౌన్లో ఇంతకుముందు కొన్ని సీసీ కెమెరాలు ఉండేటివి, అవన్నీ కూడా కొంచెం రిపేర్లు ఉంటే అన్నీ చేయించడం జరిగింది. రెండు, లాస్ట్ 1 మంత్లో మేము చెప్పాను, పబ్లిక్ పార్టిసిపేషన్లో భాగంగా పబ్లిక్ను మోటివేట్ చేసి ఈ జిల్లాలో రాబోయే 2 నెలల్లో 5,000 కెమెరాలు పెట్టాలని చెప్పి మేము డిసైడ్ చేసుకున్నాం. పబ్లిక్ను ఒప్పించి వాళ్ళకి దీంట్లో భాగస్వాములు చేసి ఇప్పటి వరకు మేము 1000 కెమెరాలు పెట్టించగలిగాం జిల్లాలో. ఇక 2 నెలలు ఉంది మాకు టైము, మా టార్గెట్ అనుకున్న దాంట్లో. ఈ 2 నెలల్లో కూడా ఇంకా 4,000 కెమెరాలు మేము ప్రజల ద్వారా ఇవన్నీ కూడా ఇన్స్టాల్ చేయిస్తాం. సో అన్ని కెమెరాలు కూడా అనుసంధానమై ఉంటాయి. ఎవరు నేరం చేసినా ఈ కెమెరాల కంట్లోంచి తప్పించుకోలేరు వాళ్ళు. అన్ని పాయింట్లు ఐడెంటిఫై చేసాం. ఎక్కడెక్కడ క్రైమ్ ప్రోన్ ఏరియాస్ ఉన్నాయి, ఎక్కడెక్కడ పెడితే మనకి ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా వస్తుందని చెప్పి ఐడెంటిఫై చేసాం. ఆ ప్లేసులు చేసుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు 1000 కెమెరాలు మేము ఇన్స్టాల్ చేయడం జరిగింది. ఇదంతా పబ్లిక్ పార్టిసిపేషన్తోనే చేస్తున్నాం. ప్రభుత్వ గవర్నమెంట్ ఇచ్చినట్టు కెమెరాస్ ఉన్నాయి. రెండు ఈ పబ్లిక్తో కూడా రెస్పాన్సిబిలిటీ ఉండాలి అన్న ఉద్దేశంతో 1000 కెమెరాలు అయ్యాయి. ఇంకా 4000 దగ్గరలో చేస్తాం. ఇంకా.